T V six national news channel కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అనంతపురం జిల్లా రాయదుర్గం తాలూకా రాయదుర్గం నియోజకవర్గంలో మనమున్నాం. ఆ, రాయదుర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా కోరి నాగరాజు గారు ప్రస్తుతం రాయదుర్గం ఇన్ఛార్జిగా కాకుండా గతంలో ఆ, అనంతపురం జిల్లా కార్యదర్శిగా కూడా పనిచేసినారు. అనంతరం కూడా పిసిసి డెలిగేట్ సభ్యునిగా కూడా ఆయనకు ఇవ్వడం జరిగింది. ఈ ప్రస్తుతం జిల్లా ఉపాధ్యక్షులుగా కూడా కొనసాగుతున్నారు. ఈ పార్టీ అభివృద్ధికి ఆయన దాదాపు ఎనిమిదేళ్లుగా ఆ, పోరాడుతూ పోరాడుతూనే ఉన్నారు. దీ- దీనిపై అతన్ని అడిగి తెలుసుకుందాం.
నా పేరు కోరి నాగరాజు. గత ఎనిమిది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ప్రజల్లో కొరకై ప్రజల సేవకుడిగా, ప్రజల మనిషిగా, ప్రతిపక్షాల్లో టీడీపీ వైఎస్ఆర్ కానీ వాళ్ళ అవినీతిని వ్యతిరేకిస్తూ ప్రజల్లోకి వెళ్తూ కాంగ్రెస్ పథకాల గురించి వివరిస్తూ వాళ్ళకి చెప్పుడుతూ చెప్పి వివరిస్తూ తర్వాత ప్రజల్లో మనకి ఒక ప్రత్యేక ప్రత్యేకమైన ఒక నమ్మకం అనేది ఏర్పడింది. అలాగే మన అధిష్టానం కూడా నాపై నమ్మకం ఉంచి ఒక మూడు పదవులను ఇవ్వడం జరిగింది. ఒకటి పిసిసి డెలిగేట్ సభ్యుడిగా, రెండవది జిల్లా కార్యదర్శిగా, మూడవది ఇప్పుడు ప్రస్తుతానికి జిల్లా ఉపాధ్యక్షులుగా ఇవ్వడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడమే మా లక్ష్యం, మా ధ్యేయం. కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ ప్రధాని చేయడమే మా లక్ష్యం. అధిష్టానం మాత్రము డబ్బున్న వాళ్ళు కాకుండా కష్టపడే వాళ్ళకి గుర్తించి సీట్లు కేటాయించాల్సిందిగా కోరుచున్నాము.